ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ మొత్తం కడిగినా ఫ్రెండ్స్ చూడండి. ఈ ఉల్లిగడ్డలు వెళ్తాను సార్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ వేసిన ఫ్రెండ్స్ ఇలా చూడండి. ఫ్రెండ్స్, ఇలా కొంచెం అల్లం మొత్తం వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కొంచెం అల్లం వేసిన ఫ్రెండ్స్. అల్లం వేసి కలుపుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ బాగా ఉడికినాయి ఫ్రెండ్స్ చూడండి. ఇలా పసుపు పెడతాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా పసుపు వేసి కలుపుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయ వేస్తాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, మొత్తం కడుగుతాను వంకాయని. కడిగి ఇలా వేసాను వేస్తా వేస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా మొత్తం వంకాయ మొత్తం వేసిన ఫ్రెండ్స్. వేసి కలుపుతాను ఫ్రెండ్స్. వేసి కలుపుతాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా కొన్ని నీళ్ళు పోతాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా కొన్ని వేసి కలుపుతా కలిపిన ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా కారం మొత్తం కారం వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అదే మొత్తం కారం వేసి కారం వేసిన ఫ్రెండ్స్. ఇలా వేసి కలుపుతాను ఫ్రెండ్స్ మొత్తం.
ఫ్రెండ్స్ ఇలా కొంచెం ఉప్పు ఇస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఉప్పు వేసి మొత్తం కలిపిన కలిపిన చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసి మొత్తం కలిపిన ఇప్పుడు వంకాయ నీళ్ళ నీళ్ళ ఉడికి ఉడికించుతాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఈ టమాటాలు ఇలా వేసిన ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ టమాటా మొత్తం వేసిన ఫ్రెండ్స్ చూడండి, వేసి కలుపుతున్నా. ఈ టమాటా వేసి కలిపిన ఫ్రెండ్స్ చూడండి. ఈ టమాటా కొంచెం ఉడకాలి, ఉడికితే కూర అయినట్టే ఫ్రెండ్స్. ఇలా కొంచెం ధనియా పొడి ఇస్తాను ఫ్రెండ్స్ చూడండి, ధనియా పొడి ప్యాకెట్ చూడండి ఫ్రెండ్స్, వేసిన ఫ్రెండ్స్ ధనియా పొడి. చూడండి ఫ్రెండ్స్, ధనియా పొడి వేసి కలుపు కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే కూర రెడీ అవుతాయి ఫ్రెండ్స్ చూడండి. ఒక ఐదు ఫైవ్ మినిట్స్ అంటే కూర మొత్తం రెడీ ఫ్రెండ్స్. కర్రీ నేను టేస్ట్ చేసిన ఫ్రెండ్స్, మంచిగా వచ్చింది. కానీ కొంచెం ఉప్పు తక్కువైంది ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు ఇస్తాను ఫ్రెండ్స్ అని. ఉప్పు వేసి మొత్తం కలుపుతాను ఫ్రెండ్స్ అని. ఉప్పు వేసి మొత్తం కలుపుతాను. కూర రెడీ అయింది, మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్టీగా యమ్మీగా ఉన్నది. ఈ కూర అన్నం తాగి నాకు అర్ధ గంట సేపు పట్టింది ఫ్రెండ్స్. ఉప్పు, కారం, అల్లం, పసుపు, ధనియా పొడి అన్నీ వేసి వండిన ఫ్రెండ్స్. చాలా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్, యమ్మీగా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయింది, టేస్ట్ ఉంది. స్టవ్ ఆఫ్ చేసిన ఫ్రెండ్స్ అని స్టవ్ వేసిన అన్నీ రెడీ అయింది కూర. టమాటా అన్నీ వేసినాక కొంచెం ఫ్లేవర్ ఎక్కువైంది ఫ్రెండ్స్ అని. ఫ్లేవర్ బాగుంది, వాసనగా వాసనగా మంచి మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.